ఉగాది రోజు తిరుమల స్వామివారి గుడి లోపల రకరకాల పూలతో అలంకరణ చేశారు. డెకరేషన్ మాత్రం చాలా బాగుంది. అసలు ఫ్లవర్స్ నేమ్స్ కూడా తెలియదు, అన్ని రకాల ఫ్లవర్స్ ఉన్నాయని రకరకాల పూలు తెచ్చి డెకరేషన్ చేశారు. బయట మొత్తం ఇలా లైట్స్ పెట్టారు. అసలు ఈవినింగ్ టైంలో, నైట్ టైంలో అక్కడ నుండి రావాలనిపించట్లేదు. ఇక్కడ దశావతారాలు పెట్టారు, ఒక్కొక్క అవతారం ఏంటి అని.
దర్శనం అయిపోయి బయటికి వచ్చిన తర్వాత మాడవీధుల్లో నడుస్తూ ఉన్నప్పుడు, అక్కడ కూర్చున్నప్పుడు చల్లగా గాలొస్తుంది. అసలు ఇది ఎండాకాలమా చలికాలమా అనిపించింది. అక్కడ నుండి అసలు బయటికి రావాలనిపించట్లేదు, అంత ప్రశాంతంగా ఉంది, అంత చల్లగా ఉంది వాతావరణం. తిరుమలలో పైన మనకి చూడాల్సిన ప్లేసెస్ ఉన్నాయి కొన్ని, ఒక 6-7 ఉంటాయి. అవి ఈ వీడియోలో నేను చూపిస్తాను. బయట క్యాబ్స్, జీప్ వాళ్ళు ఉంటారు. మనం వాళ్ళతో మాట్లాడుకుని ఎంతమంది ఉన్నామో, ఎంత తీసుకుంటారో మాట్లాడుకుంటే వాళ్ళు తీసుకెళ్ళి ఆ 6 ప్లేసెస్ చూపిస్తారు. ఆర్టీసీ బస్సెస్ కూడా వెళ్తున్నాయి, కానీ తక్కువ, మరీ ఫ్రీక్వెంట్గా బస్సెస్ అయితే రావట్లేదు, ఎప్పుడో ఒకటి అలా వస్తుంది. ఫస్ట్ ప్లేస్ శ్రీవారి పాదాలు. శ్రీవారి పాదాలు, శిలాతోరణం, Chakratheertham ఈ మూడు ఒకే రూట్లో ఉంటాయి. క్యూ లైన్లో పైకి వెళ్ళి స్వామివారి పాదాలను దర్శనం చేసుకుని రావాలి. సెకండ్ ప్లేసు శిలాతోరణం. ఇక్కడ ఈ రెండు ఉన్నాయి కదా జాయింట్ అయ్యి, ఇదే శిలాతోరణం. ఇది 2 ప్లేసెస్లోనే ఉందని చెప్పాడు మాకు ఆ వెహికల్ తీసుకుని వెళ్ళిన అతను. ఇక్కడ ఒకటి తిరుమలలో, ఇంకొకటి యుఎస్ఏలో ఎక్కడో ఉందని చెప్పాడు. ఇక్కడ మనకు టైం ఏం పట్టదు, క్యూ లైన్స్ అలా ఏమీ లేదు, స్టెప్స్ ఎక్కి వెళ్ళడం కూడా ఏమీ లేదు. శిలాతోరణం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ అక్కడ బోర్డు అయితే ఉంది మనకి, మీరు వెళ్తే చదువుకోవచ్చు. ఈ శిలాతోరణం ఇక్కడ రూట్ ఉంది, అటు కొంచెం నడిచి వెళ్తే మనం Chakratheertham దగ్గరికి వెళ్తాము. ఈ 6 ప్లేసెస్ కూడా అన్నీ మనం మెట్లెక్కి వెళ్ళాల్సినవి, మెట్లు దిగి వెళ్ళాల్సినవి. పెద్దవాళ్ళు, మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళు వెళ్ళడం అయితే కష్టము. ఆ మెట్లన్నీ దిగి కిందికి వచ్చిన తర్వాత ఇక్కడ శివాలయం ఉంది. ఆ పక్కనే సుదర్శన స్వామి గోడకి ఉంది కదా, సుదర్శన చక్రము, అందుకే Chakratheertham అని నేమ్ వచ్చింది అనుకుంటా. Chakratheertham అంటే పైనుండి కొండలలో నుండి అలా ఏమైనా వాటర్ వస్తాయేమో అనుకున్నాను నేను, కానీ అలా ఏమీ లేదు. శివాలయం ఉంది ఇక్కడ, పక్కనే సుదర్శన స్వామి వారు ఉన్నారు, అందుకే Chakratheertham నేము. ఈ స్టెప్స్ అన్నీ ఎక్కి పైకి వెళ్ళాలి, ప్రతి ప్లేస్ కూడా స్టెప్స్ ఎక్కి దిగాల్సిందే. ఫోర్త్ ప్లేస్ వేణుగోపాల స్వామి ఆలయము. ఇక్కడ క్యూ లైన్ పెద్దగానే ఉంటుంది. క్యూ లైన్లో మనం నడిచి వెళ్ళేటప్పుడు ఎంట్రీ టికెట్ తీసుకోవాలి. టికెట్ 10 రూపీస్ ఒక్కరికి. 5 10 నాకు ఎగ్జాక్ట్గా గుర్తులేదు టికెట్ ఎంత అని.
గుడి లోపలికి దర్శనానికి వెళ్ళడానికి మనం టికెట్ తీసుకోవాలి, పూజకి అలా కాదు, జస్ట్ ఎంట్రీ టికెటే అది. ఆ ముందు కనిపిస్తుంది కదా, అది ఆంజనేయ స్వామి గుడి, ఆపోజిట్లో వేణుగోపాల స్వామి ఆలయము. ఇక్కడ చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి షాపింగ్ చేసుకోవడానికి డ్రెస్సెస్ ఉన్నాయి. అంటే పైజామా, చిన్నపిల్లలకి ఫ్రాక్స్ ఇవి ఉన్నాయి. 100 రూపీసే అని ఉంది ఫిక్స్డ్ రేట్. వేణుగోపాల స్వామి ఆలయము, ఆకాశగంగ, పాపవినాశనం, జాపాలి ఆలయము, ఇవన్నీ ఒక రూట్లో ఉంటాయి.
ఫిఫ్త్ ప్లేస్ ఆకాశగంగా. ఇక్కడ కూడా ఈ మెట్లన్నీ దిగి కిందికి వెళ్ళాలి. కిందికి వెళ్ళిన తర్వాత అంజనాదేవి మరియు ఆంజనేయ స్వామి ఆలయం ఉంటుంది. అంటే ఒకటే ఆలయం లోపల ఇద్దరు ఉంటారు.
ఈ ప్లేస్లో కొండలలో నుండి వాటర్ వస్తుంది. అంటే అది కిందికి ఉంటుంది, మనం వంగి వెళ్ళాలి. ఒక్కసారి ఇద్దరు మాత్రమే వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. సో వెనకాల క్యూ లైన్ ఉంటుంది, వాళ్ళు ఫాస్ట్గా వచ్చేయండి వచ్చేయండి అంటారు. తలపైన చల్లుకొని అలా బయటికి వచ్చేస్తున్నారు. కొందరు బాటిల్స్ తెచ్చుకున్నారు, ఈ వాటర్ పట్టుకొని వెళ్తారేమో మరి. కానీ వెనకాల ఉన్న వాళ్ళు అంత టైం ఇవ్వరు, ఇంకా అయిపోలేదా వచ్చేయండి వచ్చేయండి అని అలా అరుస్తూ ఉంటారు. అంత టైం అయితే ఇవ్వరని అనుకుంటున్నాను నేను బాటిల్ ఫిల్ చేసుకునేంత. కానీ వాటర్ మాత్రం చాలా ప్రెషర్తోనే వస్తుంది పైనుండి. ఈ వెళ్ళే దారిలోనే మనకి జాపాలి ఆలయం అని బోర్డు కనిపిస్తుంది. అక్కడి వరకు వెహికల్ వెళ్తుందంట. లోపలికి చాలా దూరం నడవాలి, 360 ఏమో మెట్లెక్కి దిగాలి అని చెప్పారు. సో మాకు వెహికల్ అతను తీసుకెళ్ళలేదు. అంటే ఇక్కడ అయితే నేను డ్రాప్ చేయగలను, కానీ లోపలికి మీరు నడిచి వెళ్ళాలని చెప్పారు. అందుకే నేను అది కవర్ చేయలేదు. మనం నడిచి వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ నడిచి వచ్చేంత వరకు అతను వెయిట్ చేయనని చెప్పాడు. అందుకే నేను అది ఈ వీడియోలో కవర్ చేయలేదు. సిక్స్త్ ప్లేస్ పాప వినాశనము. ఇక్కడ కూడా మనకి పైనుండి వాటర్ వస్తాయి. ఇక్కడ ఒక బోర్డు ఉంది, అంటే ఆ స్టోరీ రాసుంది. Papavinashanam dam అని ఉంది. మరి అటు సైడ్ డ్యామ్ దగ్గరలో ఉందో ఏమో తెలియదు, నాకైతే డ్యామ్ ఏమి కనిపించలేదు. ఈ ప్లేస్లో కూడా మెట్లన్నీ దిగి కిందికి వెళ్ళాలి. కిందికి వెళ్ళిన తర్వాత మనకి గంగాదేవి అమ్మవారి ఆలయం ఉంటుంది. ఇక్కడ నుండి లొకేషన్ చాలా బాగా కనపడుతుంది. అంటే గ్రీనరీ అదంతా, చాలామంది ఫొటోస్ తీసుకుంటున్నారు. బయటికి వచ్చిన తర్వాత నాకు ఒక ఆర్టీసీ బస్సు కనిపించింది. అంటే రెగ్యులర్గా బస్సెస్ లేకపోవడం వల్ల చాలామంది బస్సు రాగానే పరిగెత్తుకుంటూ వెళ్ళారు. రిటర్న్లో మేమైతే ఏసీ బస్సులో కొండపైన కిందికి దిగాము. ఒకరికి 110 రూపీస్ టికెట్. కానీ అసలు కిందికి దిగేటప్పుడు మొత్తం తిప్పడము ఏదోలా అయిపోయింది. మన ఛానల్లో ఇంకా వేరే టెంపుల్స్ రిలేటెడ్ వీడియోస్ కూడా చాలా ఉన్నాయి, చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.